ఉల్లాకు సీరగట్టి ఊళ్ళోకి వచ్చానమ్మా, తలారి పూలు పెట్టి జాతరలు తెచ్చానమ్మా, ఏ తంగేడు పూలు పెట్టి రంకాణ దూకేనమ్మా, ముక్కు ముక్కెర పెట్టి ముల్లోకాల మేలనమ్మా, ముందార చూడంగా మున్నూరు కన్నులమ్మా, ఎనకాల చూడంగా ఏనూరు కన్నులమ్మా, సాధు సిద్ధులంతా.
ఇదంతా బల్కంపేట ఎల్లమ్మ తల్లి టెంపుల్కి అయితే వస్తున్నాం. ఈరోజు నైట్ ఆల్రెడీ నేను నైట్ అయిపోయినాయి ఫుడ్ అవి గట్టా. కాకపోతే ఈరోజు మామూలుగా దర్శించుకుందామని అయితే వెళ్తున్నాం. కానీ ఈ రోడ్డు మొత్తం బ్లాక్ అయితే చేశారు. అటు స్టార్టింగ్ ఎంట్రన్స్ బ్లాక్ చేశారు, ఇది బ్లాక్ చేశారు. అండ్ <clears throat> lighting కదా నైట్ అయితే ఫుల్ కలర్ఫుల్గా ఉంటుంది. అండ్ ఇక్కడ అమీర్పేట ఎస్ఆర్ నగర్ హాస్టల్స్ ఎక్కువ కాబట్టి చాలామంది స్టూడెంట్సే మోస్ట్లీ ఎక్కువ వస్తారు. సో మొత్తం ఇదంతా ఎంట్రన్స్. మనకి ఎటు చూసుకున్నా పోలీసులు ఎక్కువ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ కొంచెం ఇబ్బంది గొడవలు అయ్యే ఎక్కువ ఉంటాయి. మీరు గ్యాంగులు గ్యాంగులు చూసుకోవచ్చు, లోకల్స్ అయితే ఎక్కువ ఉంటారు. దానివల్ల కొంచెం ఇబ్బంది పడతారని చెప్పి పోలీసులు అయితే మోస్ట్లీ ఎక్కువ మంది అయితే ఉంటారు ఈ ఏరియా సైడ్ అయితే. అయ్యో ఎటు చూసినా గ్యాంగ్లో ఉంటారు, మీకు చెప్పా కదా ఆల్మోస్ట్. అందువల్ల ఇదిగో ఈ పోలీసులు ఇలా తిరుగుతూనే ఉంటారు. వాళ్ళని కంట్రోల్ చేయడానికి మెయిన్. ఇక్కడ వాళ్ళ గురించి మీకు తెలిసే ఉంటుంది. సో ఇదొక ఎంట్రన్స్. మొత్తం చాలా అయితే ఉంటుంది. అనౌన్స్మెంట్ అంటే మీకు అర్థమవుద్ది.
వారిపై పోలీసు వారు చట్టరీత్యా చర్యలు
మొత్తం లైన్ లైన్ అంతా అంతే. కానీ ఎక్కువ మోస్ట్లీ గొడవలు అవుతాయని చెప్పి ఇంత అరేంజ్మెంట్స్ అయితే చేశారు. అదిగా మెయిన్ ఇదంతా ఎంట్రన్స్.
కావున ఈ విషయాన్ని అందరూ భక్తులారా, జేబు మరియు చైన్ దొంగతనాలు చేసే వ్యక్తులు మీ చుట్టుపక్కల
చాలా పవర్ఫుల్ అని అయితే నేను విన్నా. సో ఇలాంటి ఇట్లా ఎక్కువ చైనీస్ అదే దొంగలు కూడా ఎక్కువ ఉంటారు.
జాగ్రత్త వహించండి.
అండ్ అదంతా లోకల్స్ అనుకుంటా.
మీ వస్తువులను, పర్సులను జాగ్రత్తగా చూసుకోగలరు. భక్తులారా, మీ చిన్న పిల్లలు, వృద్ధుల పట్ల తగు చర్యలు. ప్రజల రక్షణే మా బాధ్యత. ప్రజల సహకారమే పోలీసు వారి విజయం. ప్రజలకు ఎస్ఆర్ నగర్ పోలీసుల విజ్ఞప్తి. బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణోత్సవానికి.
ప్రజలకు ఎస్ఆర్ నగర్ పోలీసుల విజ్ఞప్తి. బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణోత్సవానికి విచ్చేస్తున్న భక్తులకు స్వాగతం, సుస్వాగతం. భక్తులారా, క్యూ లైన్ పాటించండి. భక్తి శ్రద్ధలతో అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. భక్తులను సీసీ కెమెరాల పర్యవేక్షణలో పోలీసు వారు పరిశీలించడం జరుగుతుంది. కావున ఈ విషయాన్ని అందరూ
సో మీకు ఎటు చూసినా భక్త జన సంద్రంతో మునిగిపోయింది గుడి అయితే. అది టెంపుల్ అయితే అటు వెళ్ళాలి దర్శనానికి. అంతా ఎంట్రన్స్ ఆ వారం నుంచి అలా లోపల నుంచి తిరుక్కుంటే ఇది ఇటైతే ఎగ్జిట్ అయితే పాయింట్ ఇది. కానీ అక్కడ క్రౌడ్ చూసారా, చాలా మంది ఉన్నారు. సో పైగా వర్షం అయితే పడింది, దానివల్ల అయితే బురద బురద కింద అయితే ఉంది ఏరియా అంతా. అండ్ చాలా చూపిస్తాను అవి కూడా ఎలా ఉంటుందో. సో కింద గుడి వాతావరణం అయితే బయట ఎక్కడికక్కడ అది అలా బంద, నా ఫ్రంట్ అంతా అలా మురికి మురికి ఉంది. వర్షాకాలం అన్నీ కామన్లే. సో ఇది గుడి వాతావరణం, ఇదైతే మొత్తం బయట పక్క అంతా ఉన్నాం. మరి ఎక్కడితో ఎండ్ ఏమో చెప్పా కదా, మొత్తం బంద బంద బురద బురద. ఇదంతా గుడి వాతావరణం బయట పక్క మొత్తం. మీరు ఎటు చూసుకున్న షాప్స్ ఎక్కువ ఉంటాయి.
కానీ వర్షం వల్ల అయితే మొత్తం బురద బురద అయిపోయింది రోడ్డు మొత్తం. ఇక్కడ కొంతమంది అయితే బయట నుంచి కూడా వచ్చేవాళ్ళు ఉన్నట్టున్నారు. సో మ్యాక్సిమం ఇక్కడ వరకు. సో ఎక్కడ చూసుకున్నా మన కల్చర్ని అయితే పాడు చేస్తాకు ఉన్నట్టు ఉంటారు. ఎందుకంటే ఎలా ట్రీట్ చేయాలో ఎలా ఉండాలో కూడా తెలియదు. మ్యాక్సిమం మొత్తం అంతా అది బ్యాచ్లు బ్యాచ్లు అంతా ఏదేదో అలా మాట్లాడుకుంటూ కేకలు వేస్తూ ఉంటారు. పోలీసులు కూడా కంట్రోల్ చేయడం చాలా కష్టం.
కళ్యాణోత్సవానికి విచ్చేస్తున్న భక్తులకు స్వాగతం, సుస్వాగతం. భక్తులారా, క్యూ లైన్ పాటించండి. భక్తి శ్రద్ధలతో అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. భక్తులు ఎవరైనా మహిళలకు గాని ఇతరత్రా వ్యక్తులతో గాని భక్తులు ఎవరైనా మహిళలకు గాని ఇతరత్రా వ్యక్తులతో అసలు వృద్ధుల పట్ల తగు చర్యలు తీసుకుని అమ్మవారిని దర్శించుకోగలరు. భక్తులు దయచేసి పోలీసు వారికి సహకరించి క్యూ లైన్ పాటించవలెను. ప్రజల రక్షణే మా బాధ్యత. ప్రజల సహకారమే పోలీసు వారి విజయం.
ఫుల్ క్రౌడ్ అయితే మునిగిపోయింది. చాలా మంది జనాలు అయితే ఉన్నారు.
భక్తులు ఎవరైనా మహిళలకు గాని ఇతరత్రా వ్యక్తులకు గాని
సో మనం ఎటు చూసుకున్నా ఫుల్ క్రౌడ్. అండ్ సీసీ కెమెరాలు కూడా ఉంటాయంట.
ఇతరత్రా వ్యక్తులతో అసభ్యంగా ప్రవర్తించినా మాట్లాడినా వారిపై పోలీసు వారు చట్టరీత్యా చర్యలు తీసుకుంటారు.
ఇక్కడ మోడల్స్ చూపిస్తాను మీకు. సో ఫైనల్గా ఇదంతా అటు సైడ్ వచ్చింది.
సీసీ కెమెరాల పర్యవేక్షణలో పోలీసు వారు పరిశీలించడం జరుగుతుంది.
బుధవారం సండే చాలా ఫేమస్ అంట మరి.
కావున ఈ విషయాన్ని
ఊరేగింపుకి వెళ్ళే వ్యాన్ అయితే అటు సైడ్ వెళ్ళిందంట. ఆ రోడ్డు అంతా బ్లాక్ చేశారు.
భక్తులకు
అండ్ ఇది మెయిన్ ఎగ్జిట్ పాయింట్. ఇది అయితే ఎగ్జిట్ మొత్తం అంతా ఈ సైడే ఉంటుంది. సో ఎక్కువ మోస్ట్లీ వీళ్ళే ఉంటారు, వాళ్ళే ఎత్తుకుంటారంట.
మహిళలకు గాని ఇతరత్రా వ్యక్తులతో గాని భక్తులు ఎవరైనా మహిళలకు గాని ఇతరత్రా వ్యక్తులతో అసభ్యంగా ప్రవర్తించినా మాట్లాడినా వారిపై పోలీసు వారు చట్టరీత్యా చర్యలు తీసుకుంటారు.
ఇంతమంది క్రౌడ్ని దాదాపు ఒక ఫార్టీ థౌజండ్ మంది అయితే ఈరోజు దర్శనం చేసుకున్నారు.
సీసీ కెమెరాల పర్యవేక్షణలో పోలీసు వారు పరిశీలించడం జరుగుతుంది.
అండ్ ఇక్కడ వరకు ఇక్కడికి వచ్చారంట, అంత క్రౌడ్ అయితే వచ్చారంట. ఒక లేడీ కానిస్టేబుల్ ఉంటే ఆవిడని అడిగితే మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే మనకు చెప్పారు ప్రతిదీని.
కావున ఈ విషయాన్ని అందరూ గ్రహించగలరు. భక్తులారా, జేబు మరియు చైన్ దొంగతనాలు చేసే వ్యక్తులు మీ చుట్టుపక్కల ఉండే అవకాశం ఉంది.
సో మొత్తం ఇది ఫైనల్ స్టేజ్, ఇంకా ఇక్కడితో ఎండ్ అనుకుంటా. సో మొత్తం ఫుల్గా అయితే కవర్ చేసాం వీడియోలో.
జాగ్రత్త వహించండి. అలాగే మీ వస్తువులను, పర్సులను జాగ్రత్తగా చూసుకోగలరు.
ఇదంతా ఎగ్జిట్ పాయింట్, ఇంకా అందరూ వచ్చేది ఇటు సైడ్ నుంచే, అటు అయితే వెళ్ళిందంట. మరి మరి ఇటు నుంచి ఏమి వెళ్తుందో అయితే మనకు తెలియదు.
భక్తులారా, మీ చిన్న పిల్లలు, వృద్ధుల పట్ల తగు చర్యలు తీసుకుని అమ్మవారిని దర్శించుకోగలరు. భక్తులు.
సో అక్కడ ఊరేగింపు కనిపిస్తుంది కదా, దానికోసమే ఇదంతా తిరిగాం. ఫైనల్గా అది అది ఫ్రంట్ అయితే ఉంది. ఇదంతా వీడియోలో కవర్ చేద్దామని మ్యాక్సిమం అయితే వెళ్తున్నా. అదైతే బాగుంది, కానీ ఎంతమంది జనాన్ని క్రౌడ్ని కంట్రోల్ చేయడం అంటే మామూలు విషయం కాదు. పోలీసులకు కూడా చాలా ఇబ్బంది. అండ్ అన్నీ సీసీ నిఘా టీవీలు పెట్టారు. సో వీళ్ళు అవి వస్తాయి కదా, బత్తులు, కొబ్బరికాయ అండ్ పువ్వులు అయితే పెట్టుకొని వాటి కోసం అయితే వెయిట్ చేస్తూ ఉంటారు. సో రథం కోసం అయితే మేము ఇటు సైడ్ అయితే వచ్చాం. చాలామంది వెయిటింగ్ చేస్తున్నారు. ఈ రథం టెంపుల్ దగ్గరికి వెళ్ళి అక్కడే స్టాప్ అయిపోద్ది. సో మీకు అక్కడ లైటింగ్ కనిపిస్తుంది కదా, వాళ్ళు ఇక్కడ వరకు వచ్చేదాకా వెయిట్ చేయాలి. ఇదంతా క్రౌడే, మొత్తం ఫుల్ జనాలు. వాళ్ళంతా పోతురాజులా, వాళ్ళు కనిపించే వాళ్ళంతా పోతురాజులు వాళ్ళు. అదిగా లైటింగ్ మధ్యలో కనిపిస్తున్నారు కదా, వాళ్ళంతా పోతురాజులు. సో అవి మీకు అంబ్రెల్లాలా వస్తున్నాయి కదా, ఇంకా రాలా, వీళ్ళ ముందు వస్తారు, అవి వెనక వస్తాయి. అమ్మవారు కూడా రథం కూడా బ్యాక్ సైడే ఉంది. కానీ ఇంతమంది కంట్రోల్ చేయాలంటే చాలా కష్టం. సో ప్రతి దగ్గర సీసీ కెమెరాలు అయితే అరేంజ్ అయితే చేశారు. అండ్ ఎటువంటి గొడవలు ఏమని తగలకూడదని. స్ట్రీట్ స్ట్రీట్ మొత్తం క్రౌడ్తో నిండిపోయి ఉంది భక్తులతో. సో ఇక్కడ వరకు రావడానికి దాదాపు పది నిమిషాలు పట్టింది. స్టార్టింగ్ పోతురాజులు అయితే అది అక్కడ వరకు అయితే వెళ్ళిపోయారు. ఇవి గొడుగుల కింద పట్టుకుని వెళ్తున్నారు, మరి అవేంటో తెలియదు. అండ్ రథం, రథంలో అమ్మవారు.
మొత్తం అమ్మవారిని ఏమో ఆ రథంలో పెట్టి ఊరేగైతే ఇస్తున్నారు. సో రథం అయితే కలర్ఫుల్ పువ్వులతో అయితే డెకరేట్ బాగా చేశారనే చెప్పొచ్చు. అండ్ ఇవి నాకు లైటింగ్స్ అయితే బాగా నచ్చినాయి, ఎందుకంటే అంబ్రెల్లాస్ టైప్లో ఉండి లైటింగ్స్ అయితే బాగున్నాయి. ఒక్కొక్కరైతే పట్టుకొని ఇలా అయితే వెళ్తున్నారు. ఇది ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే ఇది ఇవన్నీ అంబ్రెల్లాలు, రథం అండ్.